సభకు నమస్కారం. ఈరోజు ఇక్కడ ఆశ్రమము ఎంతో మంచి కట్టడం జరిగింది. దాని క్రెడిట్ అంతా కూడా మరి కోమటిరెడ్డి లక్ష్మి గారిది. అన్న అసెంబ్లీలో కూడా మాట్లాడుతూ ఒకరోజు చెప్పిండ్రు, ఇక్కడ ప్రచారం సమయంలో కూడా మహిళలందరూ బాధపడి ఇక్కడ బెల్ట్ షాప్ల అక్కడ వాళ్ళ కాన్స్టిట్యున్సీలో బెల్ట్ షాప్ల ద్వారా చాలా ఇబ్బంది కలుగుతుంది మగవాళ్ళు దాగి అని చెప్తే అక్క అది రెస్పాన్సిబిలిటీ తీసుకొని వెంటనే గెలిచిన వెంటనే అక్కడ బెల్ట్ షాప్లు అన్నీ కూడా బంద్ చేపించిండ్రు. అంత గొప్ప మనసు. ఏదో చెప్పినాం కదా ఎలక్షన్స్ అయిపోయినాయి కదా అని కాదు, గెలిచిన వెంటనే మళ్ళీ ఆ మాట తప్పకుండా అది నెరవేర్చిండ్రు. మరి ఆశ్రమం కూడా ఈరోజు మనం చూసినట్టయితే ఏదో ఆశ్రమం కట్టినామా అయిపోయిందా అని చేతులు దులుపుకున్నట్టు కాకుండా ఎంతో చక్కటి వసతులతోటి ఆశ్రమం కట్టిండ్రు. మళ్ళీ ఆడిటోరియం అని కూడా ఉంది అందరికీ ఎంటర్టైన్మెంట్ కోసము. పెద్దవాళ్ళకి ఇందాక చెప్పినట్టుగా మన పెద్దలు చెప్పినట్టుగా ఎన్ని ఉన్నా కానీ పిల్లలు మనవడ్లు వీళ్ళుంటే అది వాళ్ళకి అందులో వచ్చే సంతోషం వేరు. కానీ దురదృష్టం ఈ జనరేషన్ అయినా ఇప్పుడు అందరూ కూడా ఒక వయసు దాటితే వాళ్ళకి చేయాల్సిన సమయం వచ్చినప్పుడు అడ్డు తొలగించుకుంటున్నారు, ఆశ్రమాలలో వేస్తున్నారు. కానీ అందరం గుర్తుంచుకోవాల్సింది, ముఖ్యంగా మా జనరేషన్ వాళ్ళు కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మనని పుట్టినప్పటి నుంచి పుట్టక ముందు నుంచి కూడా కడుపులో మోసి పుట్టిన తర్వాత ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ ఎక్కడ తనని వెనక్కి పెట్టుకొని మనని ముందు పెట్టేదే తల్లి. అట్లాంటి తల్లిని మనము ఒక ఏజ్ తనకు వచ్చిందని చెప్పి తనకు మనం చేత చేయాల్సిన అవసరం ఉండదని ఆశ్రమాలలో వేస్తున్నాము. కానీ రేపు మనకు కూడా అదే పరిస్థితి పడుతుంది. మనం చూసే మన పిల్లలు నేర్చుకుంటారు. కాబట్టి అందరూ కూడా ఇది దృష్టిలో పెట్టుకొని, ముఖ్యంగా మా యంగ్ జనరేషన్ వాళ్ళందరూ కూడా తల్లిదండ్రులకి అంతే విలువనిచ్చి వాళ్ళని వాళ్ళు మనం చిన్నప్పుడు ఎట్లయితే కాపాడుకొని పెంచిండ్రో వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు మనం కూడా అదే విధంగా వాళ్ళని చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి ఇక్కడ ఇంత గొప్పగా దీన్ని కట్టిండ్రు, చూసినట్టయితే చెట్లు అన్నీ కూడా ఉన్నాయి. వాళ్ళకి ఎప్పుడైనా విశ్రాంతి తీసుకోవాలన్నా బయటకు వచ్చి కాలక్షేపం చేయాలన్నా చాలా బాగుంది. అండ్ ఇది ఒక ఇన్స్పిరేషన్ లాగా తీసుకుంటున్నాను నేనైతే. చెప్తాను, కోడళ్ళు మంచిగా ఉంటే అంట అత్తలకు అట్లా పరిస్థితి రాదని చెప్తున్నారు. నిజమే అయి ఉండొచ్చు. నేను అందుకనే చెప్పిన, నా జనరేషన్ వాళ్ళ ఎగ్జాంపుల్ తీసుకొని చెప్పిన, మనము తల్లైనా అత్తైనా ఒకటే అని అనుకోవాలి. అట్లనే అత్తలు కూడా అనుకుంటారు. మనం ఈ విధంగా ముందుకెళ్తే ఇంక సమస్యలు ఏమి ఉండవు. తల్లిదండ్రులను మటుకు తప్పకుండా మనం మంచిగా చూసుకుంటేనే మనకు కూడా దేవుడు ఎక్కడ ప్రతి చోట ఉండలేడు కాబట్టే తల్లిని మనకి ఇచ్చిండ్రు. మరి అట్లాంటి తల్లిని మంచిగా చూసుకోవాల్సిన బాధ్యత మనది. దేవుడు చుట్టూ తిరిగిన దానికన్నా తల్లిని చూస్తే అంతకన్నా ఎక్కువ పుణ్యము, అది అందరూ గుర్తుంచుకోవాలి. మరి అత్త మామ తల్లి తండ్రి అందరూ ఒక్కటే. అందరినీ మంచిగా చూడండి. వాళ్ళు ప్రేమ అనేది మనము చూపిస్తే వాళ్ళు కూడా మనకి తిరిగి అదే ప్రేమ చూపిస్తారు. ఒకటి రెండు సార్లు చూపించకపోయినా మూడోసారి మళ్ళీ మనం అంతే మంచిగా వాళ్ళు వేరేలా ఉన్నా కానీ మళ్ళీ మనం మంచిగా ఉంటే తప్పకుండా వాళ్ళు కూడా మళ్ళీ తిరిగి మనకు ప్రేమను చూపిస్తారు. నాకు ఇక్కడ ఈరోజు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నా.